చంద్రబాబా జగనా? ఏపీలో ఏర్పడే కొత్త ప్రభుత్వం ఎవరిది? ఈసారి ఎన్నికల్లో ఏపీలో కూటమికి వైసీపీకి మధ్య పోరు హోరాహోరీగా సాగింది. అయితే ఇప్పుడు గెలుపు ఎవరిది? ఆంధ్రప్రదేశ్లో ఎవరు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయనున్నారు? జగన్ మరోసారి సీఎం అయ్యే ఛాన్స్ ఉందా, లేదంటే చంద్రబాబు అధికారాన్ని చేజిక్కించుకోనున్నారా అని అందరూ ఉత్కంఠంగా ఎదురుచూస్తున్నారు. ప్రస్తుతం ఏపీలో ఎన్నికల వార్ జరుగుతోందనే చెప్పాలి. పోస్టల్ బ్యాలెట్లలో నిక్షిప్తమై ఉన్న నేతల జాతకాలు జూన్ 4న తేలనున్నాయి. ఆ రోజు ఓట్ల లెక్కింపు తర్వాత వచ్చే ఫలితాల కోసం కోట్లాది ప్రజలు ఎదురుచూస్తున్నారు. కాగా జూన్ 4న కౌంటింగ్ ప్రక్రియ మొదలు కానుంది. పోస్టల్ బ్యాలెట్లలో దాగి ఉన్న లెక్కలు ఎటువైపు అనేది లెక్కింపు స్టార్ట్ అయిన గంటలోపే ఇంచుమించు తేలిపోతుంది. ఈసారి చాలా చోట్ల టఫ్ ఫైటే ఉంటుందని విశ్లేషకుల అభిప్రాయం. ఈ క్రమంలో రౌండ్ రౌండ్కు గెలుపు అంచనాలు మారిపోవచ్చు. ఏసీ చెప్పిన ప్రకారం కౌంటింగ్ మొదలైన 3 గంటల తర్వాత తొలి ఫలితం రానుందట. కొవ్వూరు లేదా నర్సాపురం నుండి తొలి ఫలితం వస్తుందని అంచనా. ఎందుకంటే ఇక్కడ అత్యల్పంగా 13 రౌండ్లు మాత్రమే ఉన్నాయి. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 175 నియోజకవర్గాలలో 111 నియోజకవర్గాలు 20 రౌండ్ల లోపే లెక్కింపును పూర్తి చేసుకుంటాయి. మధ్యాహ్నం 2 గంటల లోపే గెలుపు ఎవరిదనేది తేలిపోనుంది. ఇక 60 నియోజకవర్గాలలో 21 నుండి 25 రౌండ్ల లోపు లెక్కింపు పూర్తయి సాయంత్రంలోగా ఫలితం తేలనుంది. ఇక 29 రౌండ్ల లెక్కింపు జరిగే 2 నియోజకవర్గ ఫలితాలను రాత్రి 8 గంటల వరకు వెల్లడిస్తారు. ఏపీలో 175 సీట్లు ఉండగా మ్యాజిక్ ఫిగర్ 88. ఈ క్రమంలో మధ్యాహ్నం లోపు వెల్లడి కానున్న 111 నియోజకవర్గ ఫలితాలలో ఎవరు ఎక్కువ సీట్లు సాధించారో, మ్యాజిక్ ఫిగర్కి ఎవరు చేరువగా ఉన్నారో తెలిసిపోతుంది. దీన్ని బట్టి ఆంధ్రప్రదేశ్లో ఏర్పడే ప్రభుత్వం ఎవరిదో కూడా తేలిపోనుంది. అయితే ఇప్పుడు ఏపీలో ఎవరు గెలుస్తారు అనే దానిపై తీవ్ర చర్చ జరుగుతోంది. ఈ చర్చకు తెరపడాలంటే ఇంకా 3 రోజులు ఆగాల్సిందే.